హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా పెరట్లో పండిన పగిలిపోయి పండున్న సీతాఫలాన్ని అయితే చూపిస్తాను. ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, చూపించాము. ఇదిగో పగిలిపోయింది. ఎప్పుడు పగిలింది? నిన్న పండింది. ఇది ఇప్పుడు కాదు, రేపు తిందాం, గట్టిగా ఉంది. ఓకేనా? రేపటికి బాగుంటుంది టేస్ట్ చేయడానికి కూడాను, ఎందుకంటే ఇప్పుడు అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. రేపు టేస్ట్ చేసి చూపిస్తాను. సీతాఫలం అయితే పండిపోయిందండి. నిన్నైతే ముగ్గు వేసాం, పగిలిపోయింది కదా ఆల్రెడీ. తింటావు డాడీ? దా ఉందా, ఇది పడిపోద్ది, తిను. ఎలా ఉంది నాన్న? బాగుందమ్మా, తీయగుంది. మళ్ళీయా? ఇంకా మమ్మీకి ఇద్దాం, మమ్మీకి ఉండేది నీకు. ఇది మమ్మీకే. చాలా తీయగుంది కదా,
చాలా తీయగుంది.
మళ్ళీ కావాలంటే ఇచ్చేసేయ్. చీమ కుట్టినట్టుంది ఇక్కడ కదా, వాసి వాపు వచ్చేసింది.
వాపు వచ్చేసింది.
బాగుంది కదా డాడీ? సూపర్గా ఉంది.